రాజ్యాంగాన్ని ఆమోదించి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా లోక్‌సభలో నిర్వహించిన ప్రత్యేక చర్చలో మోదీ మాట్లాడారు. భారత రాజ్యాంగ ప్రత్యేకతను, గొప్పతనాన్ని వివరిస్తూనే ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీపై విమర్శనాస్త్రాలు సంధించారు. ఇక వివరాలకు వెళ్తే,
ఎన్నో దేశాలకు స్ఫూర్తిగా నిలిచిందని ప్రధాని మోదీ అన్నారు. భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా లోక్‌సభలో నిర్వహించిన ప్రత్యేక చర్చలో మోదీ మాట్లాడారు. ప్రజాస్వామ్య పండుగను ఘనంగా నిర్వహించుకుంటున్నామని, ఇవి దేశం గర్వపడే క్షణాలని అన్నారు.
हमारे संविधान निर्माताओं का योगदान और जिसको लेकर के आज हम आगे बढ़ रहे हैं, ये 75 वर्ष पूर्ण होने पर एक उत्सव मनाने का पल है।
భారత రాజ్యాంగం మహిళలకు అన్ని విధాలుగా అండగా నిలిచిందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. దేశాభివృద్ధిలో మహిళల పాత్ర ఎనలేనిదని, దేశ అధ్యక్షురాలిగా ఆదివాసీ మహిళ ఎన్నికయ్యారని గుర్తు చేశారు. ప్రజల మధ్య ఐకమత్యం దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందని, భిన్నత్వంలో ఏకత్వం మన దేశ గొప్ప విధానమన్నారు. బానిస మనస్తత్వంతో ఉన్నవాళ్లు దేశాభివృద్ధికి ఆటంకం కలిగించారని, దేశ ఐక్యతను దెబ్బతీసేందుకు కొందరు విషబీజాలు నాటారని విమర్శించారు.
कि भारत के राष्ट्रपति के पद पर एक आदिवासी महिला विराजमान, तो ये हमारे संविधान की भावना की एक अभिव्यक्ति भी।
మన రాజ్యాంగం అన్ని భాషలను గౌరవించిందని, రాష్ట్రాల మాతృభాషల అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. మాతృభాషలో చదివిన పిల్లల్లో సమగ్ర వికాసం సాధ్యపడుతుందన్నారు. రాజ్యాంగ స్ఫూర్తితోనే one nation one ration, Jan Dhan ఖాతాల వంటి పథకాలను అమలు చేశామన్నారు. మన రాజ్యాంగ ఔన్నత్యాన్ని దెబ్బతీసేందుకు, రాజ్యాంగ నిర్మాతల కృషిని మట్టిపాలు చేసేందుకు కాంగ్రెస్ ప్రయత్నించిందని ప్రధాని ఆరోపించారు. రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేందుకు అనేకసార్లు ప్రయత్నించారు. భిన్నత్వంలో ఏకత్వ భావనను కాంగ్రెస్ పార్టీ అర్థం చేసుకోలేదని, రాజ్యాంగ శక్తి, ప్రజల ఆశీర్వాదం తమకున్నాయన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా రాజ్యాంగ పరిరక్షణకు ప్రజలు అండగా నిలిచారని ప్రధాని పేర్కొన్నారు.
देश की एकता हमारी प्राथमिकता थी, जो कि हमारी संविधान की भावना थी, और इसलिए धारा 370 को हमने जमीन में गाड़ दिया, क्योंकि।
కాంగ్రెస్ నేతలు రాజ్యాంగానికి 75 సార్లు సవరణలు చేశారని, ఎమర్జెన్సీ విధించి ప్రజల హక్కులు హరించారన్నారు. వేలాది మందిని జైళ్లకు తరలించారని, కోర్టుల నోరు, పత్రికల గొంతు నొక్కేశారన్నారు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం అనేక కుట్రలు పన్నారని ప్రధాని ఆరోపించారు. Bureau report, Doordarshan news.